నమస్కారం, welcome to Mana News, the fastest regional news. గంగాధర నెల్లూరు రాజకీయాల్లో చర్చనీయాంశం ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ మత మార్పిడి వివాదం. తిరుమలలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితో పాటు కలిసి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చిన గంగాధర నెల్లూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మరియు ప్రభుత్వ విప్ డాక్టర్ విఎం థామస్, మునుపటి పేరు వడింగాడు మునుస్వామి గారు, ఇప్పుడు మత వివాదంలో చిక్కుకున్నారు. తాజాగా ఆయన తిరుమలలో సంతకం చేసిన హిందూ డిక్లరేషన్ ఫారం చుట్టూ పెద్ద చర్చ మొదలైంది. ఎందుకంటే గతంలో ముఖ్యంగా రెండు వేల పదకొండు జూన్ పదిన తమిళనాడు ప్రభుత్వ గెజిట్ నోటిఫికేషన్ ప్రకారం ఆయన హిందూ మతాన్ని విడిచి క్రైస్తవ మతంలోకి మారారని స్పష్టమైన డాక్యుమెంటరీ ప్రూఫ్స్ వెలుగులోకి వచ్చాయి. Documented proofs Tamil Nadu government gazette June పది రెండు వేల పదకొండులో మతం మారినట్లు వడింగాడు మునుస్వామి అనే పేరుతో ఉన్న ఆయన అధికారికంగా క్రైస్తవ మతంలోకి మారి తన పేరును విఎం థామస్ గా మార్చుకున్నట్లు స్పష్టంగా నమోదు చేశారు. గెజిట్ నెంబర్ మూడు వేల రెండు వందల అరవై ఏడులో ఈ సమాచారం స్పష్టంగా లభ్యమవుతోంది. ప్రతి సంవత్సరం తన చెన్నైలో ఫెర్టిలిటీ సెంటర్లో ఆయన క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించేవారు. ఈ వేడుకలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో, యూట్యూబ్లో, ఇతర ప్లాట్ఫామ్లో విస్తృతంగా లభ్యమవుతున్నాయి. ఈ వీడియోలలో స్వయంగా విఎం థామస్ గారు మాట్లాడుతూ, ఎవరైనా క్రిస్టియన్స్ ఉన్నారా, ముందుకు రండి, మాతో కలిసి ప్రార్థనలో పాల్గొనండి అని పిలిచిన తర్వాత కొందరు వచ్చారు. తరువాత పాస్టర్ చేతుల మీదుగా ప్రేయర్ చేయించడం స్పష్టంగా కనిపిస్తుంది.
பாட்டு பாட்டு ஸ்டார்ட். யார் தமிழ் பாட்டு பாடுவீங்க? கிறிஸ்டியன்ஸ் யாரா இருந்தா முன்னாடி வாங்க, தமிழ் பாட்டு பாடுறது. Anybody is there?
Google reference. గూగుల్లో డాక్టర్ విఎం థామస్ రిలీజియన్ అని టైప్ చేసినప్పుడు కూడా ఆయన క్రిస్టియన్ మతానికి చెందిన వ్యక్తిగా సంబంధించిన డీటెయిల్స్ అందుబాటులో వస్తాయి. Legal and social implications. ఒకసారి అధికారికంగా క్రైస్తవ మతంలోకి మారిన వ్యక్తి తిరిగి హిందూ మత సంప్రదాయాలలో భాగంగా తిరుమల ఆలయంలో డిక్లరేషన్ ఫారంపై సంతకం చేయడం పెద్ద వివాదంగా మారింది. తిరుమల తిరుపతి దేవస్థానం నియమాల ప్రకారం కేవలం హిందూ మతస్థులకే దర్శనానికి అనుమతి ఉంటుంది. మిగిలిన వారు హిందూ మతాన్ని గౌరవిస్తూ స్వామిని కూడా నమ్ముతున్నాను అని డిక్లరేషన్ ఇచ్చిన తర్వాతే దర్శనానికి వెళ్ళవచ్చును. ఈ క్రమంలో ఇప్పటికే డాక్యుమెంట్ల ద్వారా క్రైస్తవ మతంలోకి మారినట్లు నిరూపణ ఉన్న వ్యక్తి ఇప్పుడు తిరుమలలో హిందూ డిక్లరేషన్ ఫారం సంతకం చేసి దర్శనానికి వెళ్లారు.
రాజకీయ ప్రభావం. గంగాధర నెల్లూరు నియోజకవర్గ ప్రజలు ఇప్పుడు ఈ అంశాన్ని ప్రధాన చర్చగా చర్చించుకుంటున్నారు. క్రిస్టియన్ అయితే హిందూ ఎస్సీ కోటా సీటు ఎలా దక్కింది అనే ప్రశ్న పెద్ద ఎత్తున వినిపిస్తోంది. రాజకీయ ప్రత్యర్థులు ఇప్పటికే దీనిని ఆయుధంగా మార్చుకుని రాజకీయంగా ప్రశ్నిస్తున్నారు. హిందూ ఎస్సీ సీటు నుండి గెలిచిన ఎమ్మెల్యే క్రైస్తవుడా, హిందూ ఎస్సీనా అన్న సందేహాన్ని కలగజేసింది. సమగ్రంగా చూసినట్లయితే రెండు వేల పదకొండులో గెజెట్ ద్వారా మత మార్పిడి రికార్డు, ప్రతి సంవత్సరం క్రిస్మస్ వేడుకల్లో చురుకైన పాల్గొనడం, స్వయంగా క్రిస్టియన్ గుర్తింపుతో వ్యవహరించడం, గూగుల్ వీడియోలు, పబ్లిక్ డాక్యుమెంట్లు అన్నీ కలిపి చూసినప్పుడు విఎం థామస్ గారు క్రిస్టియన్ మతానికి చెందిన వ్యక్తి అని చెప్పడానికి ఆధారాలు బలంగా ఉన్నాయి. అయితే తిరుమలలో డిక్లరేషన్ ఫారంపై సంతకం చేసి దర్శనం పొందడం వల్ల ఇప్పుడు ఆయనపై చట్టపరమైన చర్యలు, అలాగే రాజకీయపరమైన ప్రభావాలు తప్పకుండా రాబోతున్నాయని అనిపిస్తోంది.
சரி வாங்க, போட்டோ எடுத்துங்க. எப்படி பாட்டு பாட்டு ஸ்டார்ட் பண்ணுங்க. யார் தமிழ் பாட்டு பாடுவீங்க? கிறிஸ்டியன்ஸ் யாரா இருந்தா முன்னாடி வாங்க, தமிழ் பாட்டு பாடலாம்.
ரோசிக்கு இன்ஃபார்ம் பண்ணிட்டேன்.
Anybody is there?
Rosie இங்க வந்தாலா இல்லையா? ஹலோ மேம்,
கூப்பிடு, முன்னாடி கூப்பிடு.
ரோசி வர சொல்லிட்டேன்க்கா. ரோசி வர சொல்லிட்டேன்.
தமிழ் வா, முன்னாடி வா. ரெண்டு பேர் சேர்ந்து.
துதித்து பாடிட பாத்திரமே துங்கவனே சுவினா துதிகளின் மத்தியில் வாசம் செய்யும் தூயவனே எமை ஸ்தோத்தரிப்போமே. அற்புதமே அவர் நடத்துதலே, ஆனந்தமே பரமானந்தமே, நன்றியாருள்ளமே மிக பொங்கிடுதே. நாம் அல்லேலூயா துதி ஸ்தோத்திரம். நன்றியாருள்ளமே துதி பொங்கிடுதே. நாம் அல்லேலூயா திடுவோம். கடந்த நாட்கள் கண்மணி போல் கருத்துடன் நம்மை காத்தாரே. கடந்த நாட்களில் கண்மணி. And we trust in one God, that the Almighty God is there. So, As a human beings, we may have ambitions, the desires, the likes, and we are always expecting God to do good things for our life. Why we believe in God? He is the Almighty God, huh? He is the omniscience, omnipotent, omnipresence. So, as the human beings, we believe in God rather than we believe the human beings. He may be your kith and kin, or your maybe a mother or father or brother, but among all, we trust the God because He is everything for us. So as the human beings, we may feel and may, we may take our mind to the back, that is two thousand nineteen. And we are here by the grace of God, we are living still, and God has sanctioned us a span of life, the span of life. And we also think what it could be and even what it will be happen tomorrow. So God is there, is the God for the past, and is the God for the present, and is the God for the future also. So the purpose that you came here will be fulfilled in the name of God. The desire, the ambition that you came here, it will be fulfilled in the name of God. So I wish you once again, may the Spirit of God be with you and bless you, each one of you, and fulfill each one's mind and expectations. Let the Spirit of God, God will give you the peace of mind, the happiness and the wealth. May God wish you, may God bless you. And I once again greet Doctor Thomas and the other doctors, the staff and everything. May God bless you. And I once again wish you a happy and prosperous new year. God bless you. God bless you. So let us, let us pray. May I request you to close your eyes, just to think the Supreme Soul of the God, and you can pray to God on your own words. Lord, our Heavenly Father, we thank you for this gathering. Lord, our Heavenly Father, you are so much gracious to us. Lord, our Heavenly Father, you are the omnipotent, omnipresent, and omnigreat, O Lord, and we believe that, and we acknowledge the presence of Thee with us.
Let the Spirit of God bless this hospital, City Fertility Center. God bless the chief doctor, Doctor Thomas, and all the doctors and all the helpers and the staff. And you are the Lord who can do the miracles. You are the Lord who can give the strength, who can give the hope.
Repeat the sounding joy. Joy to the world, the Savior reigns. Let men their songs employ. While fields and floods, rock hills and plains, repeat the sounding joy, repeat the sounding joy, repeat, repeat the sounding joy. He rules the world with truth and grace, and makes the nations prove the glories of his righteousness and wonders of his love, and wonders of his love, and wonders, wonders of his love.
ரெண்டே ரெண்டு பேரும் பாடுவாங்க, எல்லாருக்கும் தெரிஞ்ச பாட்டு. தமிழ் யார் இருக்காங்க? தமிழ் பாட்டு யாரும் தெரியும்? எங்க சிஸ்டர்ஸ் எங்க? தமிழ் சிஸ்டர் எங்க? எல்லாரும் தெரிஞ்ச பாட்டு பாடுங்க, தமிழ் பாட்டு.
எல்லாருக்கும் தெரிஞ்ச சாங் என்ன சாங்? பிறந்தாரா? சிஸ்டர் வாங்க அப்ப.
வாங்க வாங்க, ஃபாஸ்டா முடிச்சுட்டு போயிடலாம். பேஷண்ட் நிறைய பேர் இருக்காங்களா? சிஸ்டர் எங்க? தமிழ் சிஸ்டர் எங்க? ஏன் போய் வலிச்சிருங்க? எங்க இருக்காங்க? ஏன் அங்க போய் வலிச்சிருக்கிறீங்க? உள்ள உள்ள வாங்க. ஏ முரளி வா, இங்க வா. என்ன அங்க இருந்துக்கிறா? வா இங்க வா.
కంటిన్యూస్గా ఓడిపోయినాం కాబట్టి ఇప్పుడు నేను ఒక ఎస్సీ క్రిస్టియన్ ప్లస్ ఇక్కడ నాకు గుడ్ will ఉంది. సుమారుగా ఒక ఐదు వేల నుంచి పదివేల మందికి నేను ట్రీట్మెంట్ ఇచ్చి డెలివరీ చేస్తున్నాను. సో కాబట్టి నాకు గుడ్ will ఉంది కాబట్టి, క్రిస్టియన్స్ మెజారిటీగా ఉన్నారు కాబట్టి, తమిళ మాల కాబట్టి నేను వచ్చిన తర్వాత మా జనాలందరితో మార్పు వచ్చింది. వాళ్ళందరూ కూడా నా వెనకాలే ఉన్నారు. మీరు కావాలంటే సర్వే చేసుకోండి, పది మందిని అడిగితే ఎనిమిది మంది థామస్కి వేస్తానంటారు.